అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ ఇరవై రెండు. ఆస్తి మొత్తాన్ని సింధూర తన పేరు మీదకు మార్చుకోవడానికి కారులో బయలుదేరుతుంది. ముందు రోజు రాత్రి చిన్ను ఆ డాక్యుమెంట్స్ దొంగతనం చేసే సమయంలో సాగర్ వచ్చి దొంగ దొంగ అని అరవటంతో డాక్యుమెంట్స్ని దొంగతనం చేయటం కుదరలేదు. ఇప్పుడు సింధూర రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే ఆస్తి మొత్తం తన పేరు మీదకు మారిపోతుంది. విద్య ఎప్పటికీ ఈ ఇంటికి తిరిగి రాలేదు అనుకున్న చిన్ను భరతులు ఒక ప్లాన్ వేశారు. కరెక్ట్గా సింధూర కార్ డోర్ తీసి కారులో ఎక్కబోతుండగా ఒక నల్ల పిల్లిని చిన్ను తీసుకువచ్చి కారు ముందుకు వదులుతాడు. నల్లపిల్లి అలా బయలుదేరే సమయంలో కనపడేసరికి ఒక ఐదు నిమిషాలు ఇంట్లో కూర్చొని వద్దాం, అపశకనం ఎందుకు అని సింధూర తిరిగి ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లోకి వచ్చి హ్యాండ్ బ్యాగ్ను డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉంచి అలా మంచం మీద కూర్చుంటుంది. అంతలో భరత్ ఒక బాలు నిండా బురద మట్టి పూసి చేతులకు కూడా పూసుకొని కావాలని సింధూర మీదకి బాలు విసిరేస్తాడు. బాలుకు ఉన్న మట్టి సింధూర చీరకి అంటుకుంటుంది. సింధూర కోపంగా గుమ్మం వైపు చూస్తే అక్కడ భరత్ నించుని ఉంటాడు. సారీ అమ్మా, ఆడుకుంటూ లోపలికి వచ్చేశాను అని ఏమీ తెలియనట్టు గది లోపలికి వచ్చి బాల్ తీసుకుంటాడు. చీచి, చీరంతా మట్టయిపోయింది, ఈ చీరలో వెళ్తే బాగుండదు అని లేచి ఇంకొక చీర తీసుకుని మార్చుకోవడానికి వాష్రూంలోకి వెళ్తుంది. వెంటనే భరత్ కబోర్డ్లో ఉన్న డూప్లికేట్ పేపర్లు తీసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఒరిజినల్ పేపర్లు తీసేసుకుంటారు. తొందరగా బయటకు వెళ్ళి భరత్ ఆ ఒరిజినల్ పేపర్స్ని చిన్నుకి ఇస్తాడు. అమ్మయ్యా, ఇక ఎటువంటి ఇబ్బంది లేదు, విద్య వదిన తొందరగా ఇంటికి వచ్చేస్తుంది అని ఇద్దరూ ఆనందంగా గార్డెన్లో కూర్చుని ఉంటారు. వాళ్ళిద్దరూ రెండు రోజుల నుంచి కలిసి ఉండటం, ఏదో చెవిలో మాట్లాడుకోవటం సాగర్కి తేడాగా అనిపిస్తుంది. మీరిద్దరూ నిన్నటి నుంచి ఏదో చేస్తున్నారని నాకు అర్థమవుతుంది అంటాడు సాగర్. అదేం లేదు మామయ్య, మేం మామూలుగానే మాట్లాడుకుంటున్నాం అంటాడు భరత్. లేదు లేదు, రాత్రి చిన్ను సింధూర అక్క గదిలో దొంగతనానికి వెళ్ళాడు, నేను చూశాను. అక్క వచ్చేలోపు ఎలా మాయమైపోయాడో మాయమైపోయాడు. ఉదయం నుంచి కూడా మీరు చుట్టుపక్కలే తిరుగుతూ ఉన్నారు. ఇందాక చిన్ని చేతిలో నల్ల పిల్లిని కూడా చూశాను అంటాడు సాగర్. సాగర్ అన్న మాటలకి చిన్ను కంగారు పడిపోయాడు. అది కాదు సాగర్ అన్నయ్య, నేను చెప్పేది విను అని చిన్ను చెప్పబోయేటప్పటికీ లేదు, సింధూరక్కకి జరిగింది మొత్తం చెప్పాలి అని ఇంట్లోకి వెళ్ళబోయాడు. అంతలో సింధూర కూడా ఇంట్లో నుండి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కు బయలుదేరడానికి బయటకు వస్తుంది.
ఎదురు వెళ్ళి సాగర్ చెప్పేస్తే సింధూరాకి అనుమానం వస్తుందని భరత్, చిన్ను సాగర్ నోరు మూసి పక్కకు తీసుకువెళ్తారు. సింధూర కారులో బయలుదేరి బయటకు వెళ్ళిన తర్వాతే సాగర్ని విడిచిపెడతారు. నన్ను సింధూర అక్కతో మాట్లాడకుండా గట్టిగా పట్టుకుంటారా? అక్క వచ్చాక అప్పుడు చెప్తా మీ పని అంటాడు సాగర్. సరే చెప్పు, మాకేమైంది? నీకు ఈ ఇంటికి విద్య రావటం ఇష్టం లేదు కదా అంటాడు భరత్. విద్య రావటం నాకెందుకు ఇష్టం లేదు? విద్య ఇష్టం ఉంటే మేము చేసే పని కడ్డు రాకు అంటాడు. ఒక్క రోజులో విద్య వదిన మన ఇంటికి వస్తుంది, అందుకే మేము ఏర్పాట్లు చేశామంటాడు చిన్ను. అవునా, విద్య వస్తుందా? సరే అయితే సింధూర అక్కకు చెప్పనులే అని ఆడుకోవడానికి సాగర్ వెళ్ళిపోతాడు. హమ్మయ్య, గండం కట్టెక్కింది అనుకుంటారు భరత్ చిన్నులు. సింధూర నేరుగా రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళి ఒక ఆఫీసర్తో మాట్లాడుతుంది. మా తమ్ముడు పిచ్చోడు అని కాపురం చెయ్యలేనని చెప్పి మా తమ్ముడు భార్య విద్య వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ఈ ఆస్తి నాకు అవసరం లేదని ఈ డాక్యుమెంట్స్ మీద వేలిముద్ర వేసి వెళ్ళింది. ఇక ఆ అమ్మాయి ఎప్పటికీ మా ఇంటికి తిరిగి రాదు. కాబట్టి ఈ ఆస్తి మొత్తాన్ని నా పేరు మీదకి మార్చండి అని సింధూరా చెప్తుంది. తప్పకుండా మేడం, కార్తీక్ గారు రాలేదా అని అడుగుతాడు ఆ వ్యక్తి. సింధూరా కొంచెం తడబడి, లేదండి, ఫ్యాక్టరీకి నిప్పంటుకోవటం వల్ల అక్కడ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అని కొంచెం ఫార్మాలిటీస్ ఉన్నాయి, ఆ పనిలో ఉన్నారు ఆయన, అందుకే నన్ను ఒంటరిగా ఇక్కడికి పంపించారు, అంతకు మించి ఏమీ లేదు అని సింధూరా చెప్పటంతో, సరే అమ్మా, ఆ డాక్యుమెంట్స్ ఒకసారి ఇవ్వండి, నేను చూస్తానంటాడు ఆ ఆఫీసర్. సింధూరా ఇచ్చిన డాక్యుమెంట్స్ని క్షుణ్ణంగా చూసిన ఆఫీసర్, మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుండి లేచి వెళ్ళిపోండి, లేదు అంటే మీ మీద పోలీస్ కంప్లైంట్ పెడతాను అని అంటాడు ఆ ఆఫీసర్. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నా మీద పోలీస్ కంప్లైంటా? నేనెవరనుకుంటున్నారు? రాణా ప్రతాప్ సింగ్ కూతుర్ని అని గట్టిగా అంటుంది సింధూర. మీ నాన్నగారు మీ భర్త గారి మీద ఉన్న గౌరవం కారణంగానే ఇలా చిన్నగా మాట్లాడాను, లేదంటే ఈ పాటికి పోలీసులు వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేసేవాళ్ళు అంటాడు ఆ వ్యక్తి. లేస్తే పోలీసులు పోలీసులు అంటారెందుకు? పోలీసులు ఎందుకు అరెస్ట్ చేస్తారు నన్ను అని చిరాకు పడుతుంది సింధూర. ఎందుకా? ఏవో పిచ్చి డాక్యుమెంట్స్ తయారు చేసి ఎవరెవరో వేలిముద్రలు వేసుకుని వస్తే ఎలా నీ పేరు మీదకి ఆస్తి మారుతుందనుకున్నా? ఒక పేపర్ మీద పెద్దవాళ్ల వేలిముద్రలు, ఇంకొక పేపర్ మీద చిన్నవాళ్ల వేలిముద్రలు, కొన్ని చోట్ల పిచ్చి గీతలు. ఏం తమాషాగా ఉందా అంటాడు ఆఫీసర్. ఆఫీసర్ చెప్పిన మాటలకి సింధూర షాక్ అవుతుంది. వెంటనే ఆఫీసర్ చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ లాక్కొని మొత్తం చూస్తుంది.
ఆయన చెప్పిన దాంట్లో అబద్ధం లేదు. అవి తప్పు డాక్యుమెంట్స్ అని అర్థమైంది సింధూరాకి. ఇక మౌనంగా లేచి అడుగులో అడుగు వేసుకుంటూ కారు దగ్గరికి వచ్చింది. డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే పెట్టుకున్నాను, అవి ఎలా వచ్చాయి, ఎక్కడ తప్పు జరిగింది అని ఆలోచనలో పడింది. అంతలో రాత్రి సాగర్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. చిన్ను బీరువాలో ఏదో దొంగతనం చేయబోయాడు అని చెప్పిన సాగర్ మాటలు గుర్తుకు రావటంతో చిన్ను మీద సందేహం కలిగింది. ఆ తర్వాత ఇంట్లో జరిగిన విషయాలన్నీ గుర్తుకు తెచ్చుకోవటంతో ఇదంతా చిన్ను భరత్ల ప్లాను అని అర్థమై కోపంగా ఇంటికి బయలుదేరుతుంది సింధూర. ఇంట్లో హాల్లో క్యారం బోర్డు ఆడుకుంటూ కనపడతారు చిన్ను భరత్లు. కోపంగా ఇంట్లోకి వచ్చిన సింధూర చిన్ను దగ్గరికి వెళ్ళి, ఎందుకు ఇంత పని చేశావ్ చెప్పు అని అరుస్తూ చిన్నూని అచ్చంప ఈ చంప కొడుతూనే ఉంటుంది. చిన్ను దెబ్బలు తింటూ అలాగే మౌనంగా ఉంటాడు. అది చూసిన భరత్, అమ్మా చిన్ను మామయ్యని ఏమీ అనొద్దు, నీ హ్యాండ్ బ్యాగ్లో నుండి డాక్యుమెంట్స్ తీసింది నేను అని కోపంగా అంటాడు. భరత్, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు ఈ మధ్య అని చెప్పి కోపంగా చెయ్యెత్తి భరత్ని కొట్టబోయింది. అంతలో అక్కడికి వచ్చిన కార్తీక్ సింధూరా చెయ్యి పట్టుకుంటాడు. ఏమైంది సింధూరా, ఎందుకంత కోపంగా ఉన్నావు? మన కొడుకు భరత్ ఏం చేశాడు? వాడి మీద చెయ్యెందుకు ఎత్తుతున్నావు అని కార్తీక్ అడిగేసరికి, వీడు చేసిన పనికి కొట్టడం కాదండి, నరికి చంపేయాలి. ఎన్ని రోజులు నేను పడ్డ కష్టమంతా బూడిదలో పన్నీరులా చేశాడు ఎదవ అని కోపంగా అంటుంది సింధూర. అవునా, ఏం చేశాడు అంటాడు కార్తీక్. అది నా పర్సులో అని చెప్పబోయి వెంటనే ఆగిపోతుంది సింధూర. చెప్పు సింధూర, ఏదో చెప్పబోయి ఆగిపోయావ్ ఏంటి అని కార్తీక్ రెట్టించి అడగడంతో, అమ్మ ఇక చెప్పలేదు నాన్న, నేను చెప్తాను. విద్య అత్తయ్యని సాగర్ మామయ్యని అమ్మ విడగొట్టాలని చూస్తుంది. రిసెప్షన్ పార్టీలో గొడవ దగ్గర నుంచి విద్య బస్టాండ్కి వెళ్ళినంత వరకు పూసగుచ్చినట్టు అన్ని విషయాలు చెప్తాడు భరత్. భరత్ చెప్పిన మాటలు విన్నాక కార్తీక్కి పట్టరాని కోపం వచ్చి సింధూరాన్ని కొట్టడానికి చెయ్యి పైకి లేపుతాడు. పక్కనే ఉన్న భరత్ని చూసి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, పద సింధూరా, మనం విద్యని సగౌరవంగా ఇంటికి తీసుకురావాలి అంటాడు కార్తీక్. మళ్ళీ విద్య ఈ ఇంటికి వస్తే నేను ఒప్పుకోను అని అంటుంది సింధూర. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా విద్య ఈ ఇంట్లోకి వస్తుంది, ఇది జరిగి తీరుతుంది, పద అని చెప్పి సింధూర చెయ్యిని గట్టిగా పట్టుకుని అక్కడి నుండి లాక్కొని గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తాడు కార్తీక్. గెస్ట్ హౌస్ లో బాధగా కూర్చొని ఉన్న విద్య దగ్గరికి వెళ్ళిన కార్తీక్, విద్య, నువ్వెప్పటికి మారతావు, నువ్వింతేనా అంటాడు కోపంగా కార్తీక్. కార్తీక్ మాటలు విన్న విద్య సోఫాలో నుండి లేచి అన్నయ్య అంటుంది. అవునవును, ఎదురుగా ఉన్నప్పుడు ఎంతో ఆప్యాయంగా అన్నయ్య అంటావంతే తప్పించి నీకేదైనా సమస్య వస్తే ఈ అన్నయ్యకి చెప్పుకోవాలనిపించదు కదా అంటాడు కార్తీక్. అది కాదన్నయ్య, ఆ సమయంలో అని విద్య చెప్పబోతుండగా, ఆపు విద్య, చిన్ను భరతులు జరిగింది మొత్తం చెప్పారు. ఒక్కసారి నువ్వు నాకు ఫోన్ చేసి ఉంటే ఇంత దూరం వచ్చేది కాదు కదా. సరే పద, మన ఇంటికి వెళ్దాం అంటాడు కార్తీక్. అన్నయ్య, నేను ఇంట్లో నుండి బయటకు వెళ్తాను అని సింధూరా వదినకు మాట ఇచ్చాను. ఇప్పుడు ఎలా మాట తప్పి రమ్మంటావు ఇంట్లోకి అని అంటుంది విద్య. సింధూరానే కదా వెళ్ళమన్నది, అదే సింధూరా నిన్ను ఇంట్లోకి రమ్మంటే అప్పుడొస్తావా అని అంటాడు కార్తీక్. ఆ మాటలకి కార్తీక్ వెనకగా చూడగా వెనక పక్కన మౌనంగా నించొని ఉంటుంది సింధూర. సింధూర విద్యను క్షమాపణ అడిగి గౌరవంగా మన ఇంటికి రమ్మని అడుగు అని కోపంగా అనేసరికి, నన్ను క్షమించు విద్య, మన ఇంటికి వెళ్దాం పదా అని విద్యను పిలుస్తుంది. ఇక విద్య ఏమీ మాట్లాడకుండా వాళ్ళ వెనకాలే బయలుదేరుతుంది. సింధూర మనసులో మాత్రం, నేనిప్పటి వరకు క్షమించమని ఎవరినీ అడగలేదు, నాకు ఆ పరిస్థితి తీసుకువచ్చిన నిన్ను పైకి పంపిస్తాను, అప్పటికి గాని నా మనసు చల్లారదు అనుకుంటూ లోపలికి వెళ్తుంది సింధూర. విద్య ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇల్లంతా చాలా అందంగా డెకరేషన్ చేసి విద్య కోసం గుమ్మంలో ఎదురు చూస్తూ ఉంటాడు సాగర్. విద్య ఇంట్లోకి వచ్చాక సాగర్ మళ్ళీ చాలా ఆనందంగా ఉంటాడు. ఆ రోజు రకరకాల పిండి వంటలు కూడా లక్ష్మి విద్య కోసం చేయిస్తుంది. సింధూర ఆస్తి మొత్తం తనదైపోయింది అనుకున్నది. కానీ చివరి నిమిషంలో ఇలా జరుగుతుందని తెలుసుకోలేకపోయింది. అసలు జరిగింది నిజమా లేక అబద్ధమా అన్న తేల్చుకోని సందిగ్ధంలో కూడా ఉంది. అంతలో గుమ్మంలో సింధూర చెల్లి చందన రాకేష్ని పెళ్లి చేసుకుని పెళ్లి బట్టల్లో గుమ్మం బయట నిల్చొని ఉంటాడు. ఆస్తి పోయింది అన్న బాధలో ఈరోజు చందన గురించి సింధూర పట్టించుకోలేదు. సింధూర విద్యను తీసుకురావడానికి బయటకు వెళ్ళిన మరుక్షణం చందన బయటికి వెళ్ళి రాకేష్ను పెళ్లి చేసుకుని వస్తుంది. ఈ రోజు అంతా సింధూర తన కోపాన్ని అణుచుకొని మౌనంగా ఉంటుంది. ఇక గుమ్మంలో చెల్లిని చూసేసరికి కోపం కట్టలు తెంచుకుంటుంది. నువ్వు ఎంత పని చేశావ్, నీకు ఏం తక్కువ చేశామని ఇలా చేశా అని విరుచుకుపడుతుంది సింధూర. అక్క, నేను చిన్నపిల్లని కాదు, నేను మేజర్ని. నాకు ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకునే హక్కు నాకుంది. అవునా, వీడు మన ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఆ మాత్రం కూడా నీకు అర్థం కాలేదా? అయినా మళ్ళెందుకు ఇంటికి తిరిగొచ్చావ్ అని కోప్పడుతుంది సింధూర. నేను నా ఇంటికి తిరిగొచ్చానక్క, నీకెందుకు అంటుంది చందన. నువ్వు ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను, మర్యాదగా బయటకు వెళ్ళు అని కోపంగా అరుస్తుంది సింధూర.
వెంటనే రాకేష్, సింధూరా గారు, మీకు ఆ మాట అనే హక్కు లేదు. మీరు కూడా మీ అత్తగారింటికి వెళ్లకుండా మీ భర్త కొడుకుతో పుట్టింట్లోనే పడి ఉన్నారు. నేను నా భార్య ఇక్కడే ఉంటాము, ఏం చేసుకుంటారు అని కోపంగా అంటాడు రాకేష్. రాకేష్ అన్న మాటలు ఊహించిన సింధూర ఒక్కసారిగా షాక్ అవుతుంది. చందన కూడా, నిజమే అక్క, నీకెంత హక్కుందో నాకు అంతే హక్కుంది, నేనిక్కడే ఉంటాను, నన్ను రావద్దు ఉండద్దు అనడానికి నువ్వెవరు అని చందన కూడా అనటంతో ఇక సింధూర ఏం మాట్లాడలేక పక్కకు పోయి నిల్చొని ఉంటుంది. ఇక లక్ష్మి వీరిద్దరి మాటలు చూశాక ఇక ఏది అన్నా పెద్ద గొడవ అవుతుందని నిర్ణయించుకొని, అమ్మా విద్య, హారతి ఇచ్చి వాళ్ళని లోపలికి ఆహ్వానించు అంటుంది. విద్యకి ఇష్టం లేకపోయినా అత్తయ్య మాట కాదు అనలేక చందన రాకేష్లకు హారతి ఇచ్చి ఇంట్లోకి రమ్మంటుంది విద్య. ఇంట్లోకి వస్తున్నంతసేపు విద్య వైపు అదో రకంగా చూస్తూనే ఉంటాడు రాకేష్. రాకేష్ గోల వదిలింది అని కొంచెం ప్రశాంతంగా ఉంటుంది విద్య. మళ్ళీ అదే ఇంట్లోకి చందనాన్ని పెళ్లి చేసుకుని అడుగు పెట్టాడు రాకేష్. ఇక ముందు ముందు రాకేష్ కారణంగా విద్య ఎలాంటి బాధలు పడనుంది తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ ఇరవై మూడు.